భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో ఈరోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పాలకవర్గ పదవీ విరమణ ఆత్మీయ సన్మాన ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా మండల ప్రజలకు తమ వంతుగా సేవలు అందించిన ఎంపీటీసీలను ఎంపీపీ, ఉప ఎంపీపీ, జడ్పీటీసీ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది.
మంచిగా గౌరవించినందుకు, మాకు ఓట్లు వేసినందుకు మా ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ముందుగా మా పత్రిక అన్నలకి అందరికీ.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.